ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు చిన్న, మధ్యతరహా పరిశ్రమల స్థాపనకు ముందుకొస్తే రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ద్వారా తగిన మార్గదర్శకం చేయించి ప్రోత్సహించేందుకు ఐఏఎస్ అధికారికి ఇన్ఛార్జిగా ప్రభుత్వం బాధ్యతలు అప్పగించిందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయవాడలో ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మూడు రోజుల బిజినెస్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో మంత్రి కొండపల్లి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎక్స్పోలో ఏర్పాటు చేసిన నూట అరవై స్టాళ్లను ప్రత్యక్షంగా తిలకించి వారి కార్యకలాపాల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మోరిస్ గ్యారేజెస్కు చెందిన రెండు అత్యాధునిక ఎలక్ట్రిక్ కార్లను మంత్రి లాంఛనంగా ప్రారంభించారు.
కావాల్సినటువంటి విధి విధానాలన్నీ కూడా ఈరోజు గవర్నమెంట్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఈరోజు ఎంఎస్ఎంఈకి ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే రతన్ టాటా ఇన్నోవేషన్కి వెళ్ళొచ్చు. రతన్ టాటా ఇన్నోవేషన్లో హబ్లోకి వెళ్ళి మీ ఇండస్ట్రీ ప్రాబ్లం మీరు ప్రాబ్లం స్టేట్మెంట్ కింద ఇవ్వగలిగితే దాన్ని స్టూడెంట్స్ దగ్గర తీసుకెళ్ళి ఒక హ్యాకథాన్ క్రియేట్ చేసి ఆ హ్యాకథాన్లో ఒక సొల్యూషన్ తీసుకొచ్చి ఈరోజు ఇండస్ట్రీకి హెల్ప్ చేసే పరిస్థితి ఈరోజు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో ఫార్ములేట్ చేసడం జరిగింది. ఇలాంటి విధి విధానాలు ఏ రాష్ట్రంలో లేదు. నేను జర్మనీలో చూశాను. అందుకే ఈరోజు మీకు జర్మనీలో ఎంఎస్ఎంఈస్కి మంచి ఇకో సిస్టమ్ ఉంది. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు కార్యాచరణ చేశారు. అలాగే మన యువ నాయకులు నారా లోకేష్ గారు కూడా దాన్ని మరింత బాధ్యతగా తీసుకొని దాన్ని దగ్గరుండి మానిటర్ చేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అపాయింట్ చేసి దానికి విధి విధానాలన్నీ కూడా చాలా వేగవంతంగా చేయడం జరుగుతూ ఉంది.